ఎంత చెప్పినారన్నా అన్నా జత ఎంత చెప్తున్నారా?
ఇరవై రెండున్నర తమ్మినా పోయి.
ఇరవై రెండున్నర అంటే రెండు పిల్లలు రెండు గొర్రెల. ఇరవై ఇరవై రెండున్నర.
రెండున్నర
ఎంత చెప్పినారన్నా జత? పిల్ల గొర్రె ఎట్లా చెప్పినారు?
ముప్పై ఐదు వేలనా?
ముప్పై రెండు గొర్రెలు రెండు పిల్లల. రెండు గొర్రెలు రెండు పిల్లలు ముప్పై ఐదు వేలు. ఏం చెప్పినారు పెద్ద పిల్ల గొర్రె?
ఏ?
పిల్ల గొర్రె ఎంత చెప్పినారు?
ఎంత చెప్తున్నారు బా నేను కూడా అన్నీ కట్టకట్టే
ఎవరు? కట్టకట్ట ఎంత?
ముప్పై ఐదు వేలు చెప్తున్నారా?
చెప్పు యూట్యూబ్ యూట్యూబ్లో చెప్పు యూట్యూబ్ పోతాను నేను.
జ- జత ముప్పై ఐదు వేలు జత అంటే రెండు గొర్రెలు రెండు పిల్లల లెక్కాచారానికే రెండు గొర్రెలు రెండు పిల్లలు ముప్పై ఐదు వేలు ఎట్లా చెప్పినారన్నా జత ఇవి ఎట్లా చెప్పినారు
ఆ? ఆ.
ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు వేలు జత.
అంటే ఏ- అంటే ఉత్త గొర్రెలా
ఒక్క గొర్రెలు.
పిల్లలు కాళ్ళ కిందికి వస్తాయా
పిల్లలు కావాలి.
ఎంత చెప్పినారన్నా పిల్ల గొర్రె?
ఇది ముప్పై రెండు వేలనా?
ఒక పిల్ల ఒక గొర్రె?
లే జత
జత రెండు గొర్రెలు రెండు పిల్లల.
లే రెండు గొర్రెలు ఒక పిల్ల
పిల్ల రెండు గొర్రెలు ఒక పిల్ల ముప్పై రెండు వేలు.
రెండు వేలు.
ఎంత చెప్పినారన్నా జత?
ఇరవై ఆరున్నర చెప్పిన ఇరవై గొర్రెలు పదహారు పిల్లలు.
ఇరవై ఆరున్నర.
ఇరవై గొర్రెలు పదహారు పిల్లలు ఉన్నాయి.
ఇరవై ఆరు వేల ఐదు వందలు జోడి.
అన్న అన్న నిజం లెక్క అన్న నీ ముఖం చూసి మేము అట్ట కాదా లేదు నా నిజం రాలేదు నా లేదు నా నిజం ఇలా చోతుడు లెక్క పోతుంది.
నేను ఇంకా చెప్పేది నాకు గడ్డం పట్టుకోతలే పెద్ద
ఎంత చెప్పినావునా జత జత ఎంత చెప్పినావా?
ఇరవై తొమ్మిది చెప్తా ముప్పై చెప్తాను అన్న.
ముప్పై చెప్తున్నావు.